దైవజనులు ప్రకాష్ గంటెల గారు మరి దేవుని యందు నిద్రించి ఉన్నారు. చాలా బాధాకరమైన విషయం. మనకు పరిచయమైన గొప్ప దైవ సేవకులు, క్రైస్తవత్వానికి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మనందరికీ తెలిసిన దైవజనులు యూట్యూబ్ ద్వారా మరి వారు చెప్పిన ప్రసంగాల ద్వారా ఎంతో ఆదరణ ఆత్మీయతలో ఎదిగిన వారము. మరి గత రాత్రి పదిహేనవ తారీఖు ఆగస్టు పదిహేను అర్ధరాత్రి అకస్మాత్తుగా అనారోగ్యానికి గురయ్యారు. ప్రభు పిలుపుని బట్టి మరి దేవుని యందు నిద్రించి ఉన్నారు. మనందరం కూడా వారి సంఘం కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థించేవారిగా ఉండాలి. ప్రకాష్ గంటెల గారి మరణం మనందరికీ చాలా బాధాకరమైనది, తీరని లోటు. అదే సమయంలో దేవుని యొక్క వాగ్దానం కూడా గుర్తుకొస్తూ ఉంటుంది. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడగముట్టించి తిని, నా విశ్వాసం కాపాడుకుంటుని. ఎంత మంచి పోరాటం పోరాడి ఉన్నారో. మరి ప్రకాష్ గంటెల వారు చెప్పిన మెసేజ్లు మనం వింటే ఒక గొప్ప సేవకుని కోల్పోయాం. ఆయన చేసిన దేవుని సేవ చాలా గొప్పది. ఆయన ఎప్పుడూ ఆత్మ సంబంధమైన మాటలే బోధించేవారు. ఆయన చెప్పిన బోధించిన వాక్యము క్రైస్తవుల్ని విశ్వాసంలోనికి ఆత్మికంగా బలపరిచింది. సువార్త ప్రకటించడంలో గొప్ప మార్పు ప్రభావితం తెచ్చింది. నిజంగా దేవుడు వారికి, వారి కుటుంబానికి, సంఘానికి సమాధానము కలగజేయనుగాక. దైవజనులు గారు ఉన్నది ఉన్నట్టుగా ఎప్పుడు వాక్యము చెప్పేవారు. ప్రకాష్ అన్న అందించిన దైవ సందేశం విని నేను ఎంతగానో ప్రభావితం అయ్యాను. ప్రభు ప్రేరేపణతో నడిపించబడ్డాను.
నిజంగా జీర్ణించుకోలేని విషయం. ఇంత త్వరగా దేవుడు పిలుస్తారని అనుకోలేదు. ఇప్పుడున్న ప్రస్తుత కాలాన్ని బట్టి అనేక మంది దైవ సేవకులు పేరును బట్టి గొప్పతనం కొరకు ఇంకా ఇంకా ఏదో ఆలోచనతో సేవ చేస్తున్నారు. కానీ నిజమైన సేవ సత్యంలోనికి నడిపించేది చాలా అరుదు, తక్కువ. కానీ దేవుడు నీతిమంతుల్ని పిలుచుకుంటారు, దేవుడి వాక్యం సెలవిస్తుంది. మరి ఇటువంటి గొప్ప గొప్ప దైవ సేవకులు ఇంకా లెగవాలని, ఉన్నతమైన సేవ చేయాలని చెప్పి ఆశిద్దాం. మరి ముఖ్యంగా వారి సంఘం కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థించే వారంగా ఉందాం. Praise the Lord.